పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. కేసీఆర్ భాష రేవంత్ భాషకు పోలికెక్కడా? కేసీఆర్ ప్రసంగాలు వ్యక్తిగత దూషణలే. కేటీఆర్ నేర్చుకోవాల్సింది చాలా ఉందట. కేటీఆర్ ఇప్పుడు ఫైర్ మీద ఉన్నారు. రేవంత్ రెడ్డి ప్రస్తావన వస్తే మండిపోతున్నారు. ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయనకే అర్థం కానట్లుగా తిట్లు వచ్చేస్తున్నాయి. అయితే రాజకీయాల్లో ఉండాల్సింది అది కాదు. మాట్లాడితే ఆవేశపడకుండా మంట పెట్టేలా ఉండాలి. అది కేసీఆర్ వద్ద పుష్కలంగా ఉంది. కానీ ఆయన వారసుడిగా కేటీఆర్ ఆ ఆయుధాన్ని అందుకోలేకపోతున్నారు. తెలంగాణ ఉద్యమ ప్రస్థానంలో కేసీఆర్ వాడిన భాష ఒక ప్రత్యేకమైన అస్త్రం. ఆయన మాటలో వాడి ఉండేది, వేడి ఉండేది. అది అవతల వ్యక్తిని తాకినప్పుడు ఒక రకమైన సెగబుట్టేది. ఆయన తిట్టిన అందులో ఒక తెలంగాణ యాస, ఒక లోతైన వ్యంగ్యం, ఒక రాజకీయ వ్యూహం ఉండేది. బూతులు వాడినా అవి ఉద్యమ ప్రయోజనాల కోసం వాడినట్లుగా ప్రజలు భావించేవారు. కానీ ప్రస్తుత బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తన తండ్రి నుంచి రాజకీయ వ్యూహాలే కాదు, ఆ మాటల మాంత్రికుడి భాష ప్రావీణ్యాన్ని కూడా వంట పట్టించుకోలేకపోయారనే విమర్శలు ఇప్పుడు పార్టీ క్యాడర్ నుంచే వినిపిస్తున్నాయి. ఇటీవల కాలంలో కేటీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని లక్ష్యంగా చేసుకుని వాడుతున్న పదజాలం కేసీఆర్ మార్కు విమర్శలకు ఏమాత్రం సరిపోరడం లేదు. కేసీఆర్ భాషలో ఒక రకమైన టార్గెటెడ్ ఎనర్జీ ఉండేది. అది తన అనుచరుల్లో ఉత్సాహాన్ని నింపేది. ఇటీవల ఆయన ప్రెస్ మీట్లో ఎవరిని తిట్టలేదు, కానీ అగ్గి మాత్రం రాజుకునేలా మాట్లాడారు. ఇప్పుడు కేటీఆర్ విమర్శలో కేవలం ఆగ్రహం, అసహనం మాత్రమే కనిపిస్తుంది. అది ఎదుటివారిని ఇబ్బంది పెట్టడం కంటే తనకే మైనస్ అవుతుందని నిట్టూర్పు బీఆర్ఎస్ నాయకుల్లో వ్యక్తమవుతుంది. కేసీఆర్ తిడితే అది ఒక పొలిటికల్ పంచులా ఉండేది. కానీ కేటీఆర్ మాట్లాడితే కేవలం వ్యక్తిగత దూషణలా మారుతున్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. రాజకీయాల్లో వారసుడిగా కేటీఆర్ తండ్రి స్థాయి నాయకత్వాన్ని అందుకుంటారని అందరూ భావించారు. అయితే విపక్షంలో ఉన్నప్పుడు వాడాల్సిన భాషలో కేసీఆర్ చూపిన పరిణితి కేటీఆర్లో లోపించిందనేది క్యాడర్ ఆవేదన. రేవంత్ రెడ్డిని ఎంత తిట్టినా అది ప్లస్ కాకపోవడానికి కారణం అందులో కేసీఆర్ స్థాయిలో ఉన్న లాజిక్, లోకల్ ఫ్లేవర్ లేకపోవడమే. కేసీఆర్ ఒక మాట అంటే దాని వెనక ఏదో పెద్ద చరిత్రనో లేదా ఒక సామెతనో ఉండేది. కానీ కేటీఆర్ భాషతో ఆ లోతు కనిపించడం లేదు. కేవలం ఆధునిక తిట్లు మాత్రమే వినిపిస్తున్నాయి. కేసీఆర్ దగ్గర కేటీఆర్ నేర్చుకోవాల్సింది చాలా ఉందని, ముఖ్యంగా వ్యూహాల్లో, భాషా ప్రయోగంలో, ఆ మాటల మాతృకుడి వారసత్వాన్ని అందిపుచ్చుకోవడంలో ఆయన విఫలమయ్యారనే చర్చ జోరుగా సాగుతుంది. తండ్రి తిట్టినా జనం చప్పట్లు కొట్టారు, కానీ కొడుకు తిడుతుంటే జనం ఎందుకు పెదవి విరుస్తున్నారు అనే ప్రశ్న ఇప్పుడు బీఆర్ఎస్ అంతర్గత చర్చలో ప్రధానాంశమైంది. వారసత్వంగా ఆస్తులు, హోదాలు రావచ్చు, కానీ ఆ వాగ్దాటిని తెచ్చుకోవడం మాత్రం కేటీఆర్ వల్ల కావడం లేదనేది వాస్తవం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.